చూడండి, డ్రింక్తో స్టార్ట్ చేస్తున్నాను.
ఇక నా వంతు అనమాట. ఏం చేస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? సరే, ఇక మీకు అర్థమైపోయి ఉంటుంది. వన భోజనాలకి వెళ్ళామన్నమాట మేము. ఆ తర్వాత వచ్చి చికెన్ బిర్యానీ చేస్తున్నాం అనమాట. హాయ్ అండి, హాయ్ చెప్తున్నాను అందరికీ హాయ్. చికెన్ బిర్యానీ మామిడి తోటలో చేస్తున్నాం అనమాట. ఇక వనభోజనాలు అంటే ఎవరైనా చెట్ల కిందకే కదండి వెళ్తారు, బాగుంటుంది. అలా picnic లాగా వెళ్ళామన్నమాట మేము. ఇక వచ్చి ఇక తాలింపులు అన్నీ వేస్తున్నాను. బిర్యానీకి ఏమేమి కావాలో మీకు అన్నీ తెలుసు, తెలియంది ఏమీ లేదు. ప్లీజ్ అండి, మన వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మా వారు మాట్లాడతారు.
ఏ నేను ఇక కోస్తున్నాను చూడండి, మామిడి తోటలో టమాటా, ఎర్రగా టమాటా, చక్క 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 ఎంత కష్టపడుతున్నానో చూడండి. మీరు కూడా ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు ఇలాగే కష్టపడాలి, ఆడవాళ్ళనే కష్టపెట్టద్దు.
మా ఆయన చెప్పేదంతా మీరు అదే అనుకుంటారేమో. ఇదిగో చెప్పండి, చూడండి ఏం చెప్తున్నాడు.
చూసారా, ఇలాగా కస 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 కోసేయాలి టమాటాలు కానీ ఏదైనా సరే మనం కష్టపడాలి, ఆడవాళ్ళని సుఖపెడతా ఉండాలి.
సరే సరేలే బాబు, మైక్ పెట్టుకో.
ఎందుకే మైకు? నేనే ఒక పెద్ద మైకు, నాకెందుకు మైకు? నాకు అవసరమా?
అదే నిజమే.
నీ పని నువ్వు చేయిపో, ఓకేనా? నేను చూడు కోసేసేస్తున్నా, కస కస కస, నువ్వు పో.
సరే సరే బాబు. ఇది వచ్చి ఇదిగోండి చక్కగా మామిడి తోట అనమాట. మామిడి తోటలో అస్సలు ఈ వనభోజనాలు ఎంత బాగుంటుందో కదండి, ఒకసారి చూడండి. మీరు కూడా వెళ్ళిరండి. వెళ్ళిన వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఎవరెవరు వెళ్ళారో ఏంటో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఫ్రెండ్స్, సరే కానీ మన వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మాకు లైక్లు చాలా ఇంపార్టెంట్. మీ కామెంట్స్, మీ లైక్లు నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మేము ఏదో ఏదో చేస్తున్నాము, ఏదో ఒకటి క్లిక్ అవ్వాలని. ఒక్కసారి మీ దయ మా మీద కూడా చూపించండి.
ఏ ఎంతవరకు అయింది నీ పని?
అవుతా అవుతా ఉంది. ఇక ఇక్కడికి వచ్చేసింది టమాటా పచ్చిమిర్చి వేసేసాను అనమాట బిర్యానీకి. ఇక వచ్చి ఇక ఏం చేస్తున్నాను అని అంటే ఇవన్నీ ఏమనుకుంటున్నారు, గుండెకాయలు అనమాట. కోడి గుండెకాయలు అంటే తెలుసు కదా, కార్జాలు అనమాట. అవి చక్కగా ఉప్పు, పసుపు, కొంచెం మసాలా అన్నీ కలిపేసి నిమ్మకాయ కూడా పిండేసి ఇదిగోండి ఇలా ఇలా ముళ్ళుకి గుచ్చి పెడుతుంటే ఆ కబాబ్స్ అంటారు కదా, అవి అనమాట. అవి మీ అందరికీ ఎవరెవరికి ఇష్టమో మా కామెంట్స్లో చెప్పండి. మా పిల్లలకి మా వారికి చాలా ఇష్టం అనమాట. ఇలాగా నేను చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇలాగా చక్కగా ఇలా గుచ్చేసేసి ఆ నిప్పుల మీద కాల్చి కట్టెల పొయ్యి వెలిగించినప్పుడు పుల్లల పొయ్యి సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
కిందేమో మా ఆవిడ కబాబులు పెట్టి కాలుతుంది, నేను పైన చికెన్ బిర్యానీ మసాలాను తిప్పుతున్నా. చూడండి ఎంత కష్టపడుతున్నాను నేను. ఇందాక టమాటాలు కోసాను, ఇప్పుడు తిప్పుతా ఉన్నా. అయిగా వచ్చిన కబాబులు నా లెక్క నల్లగా ఉన్నాయి చూడండి. ఈ విధంగా కాలితేనే మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి ఒక్కొక్కటి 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 ఇస్తరాకులు వేస్తున్నా. ఇవన్నీ ఇక తీసిన తర్వాత ఒక్కొక్కటి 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 ఏ చూడండి కాలింది. సూపర్ అండి. అబ్బా అబ్బా అబ్బా, దాని టేస్టే వేరండి.
ఇక ఆపండి మీరు, ఎసరు వచ్చేసింది. ముందు బియ్యం వేస్తున్నాను.
పై
ఆగండి ఆగండి బాబు, పోస్తున్నానండి బాబు. ఇక ఎసరు వచ్చేసింది కదా, ఇక మనం బియ్యం పోసేసేస్తే ఇక మా వారి డ్యూటీ మా వారు చేస్తూ ఉంటారనమాట. మా వారు ఏం చేస్తారు అని అనుకుంటున్నారా? అవి ఫస్ట్ రౌండ్ కబాబ్స్ అయిపోయినాయి అనమాట. మళ్ళీ సెకండ్ రౌండ్ గుచ్చుతున్నారు అనమాట మా వారు. ఇదిగోండి ఇట్లా గారెలు ముళ్ళు అంటారు కదా, అది ఇది మా ఆడపడుచు ఇచ్చింది అనమాట నాకు ఒకప్పుడు. అది గుర్తుగా అట్లాగా దాచుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఎర్రగా నిప్పుల మీద ఆ కబాబ్స్ చక్కగా కింద కాలుతూ ఉంటాయి, పైన మన పని మనది అయిపోతూ ఉంటుంది. ఇక చికెన్ బిర్యానీ అయిపోయింది. ఇక చూడండి దాని టేస్ట్ అదిరిపోయిందంటే అదిరిపోయింది. ఇక మా వారి మాటల్లో ఏం చెప్తారో చూస్తానన్నమాట నేను.
అయిపోయింది. అబ్బబ్బబ్బబ్బా, గోంగూర మటన్ కర్రీ, పప్పు చారు, సాంబార్ అనమాట. మటన్ కర్రీ బా చూడండి. ఇవన్నీ చూసి ప్లేట్లో పెట్టుకుని కలిపి నోట్లో పెడదామని అనుకుంటున్నా. ఇక మా ఆవిడ కూడా పక్కన రెడీ అయింది. ఇద్దరం కలిసి కూర్చొని ఎంజాయ్ చేస్తూ మామిడి తోటలో ఆ అబ్బా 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 ఏముందండి, వేడి వేడి రైస్లో అబ్బా అబ్బా ఎక్సలెంట్గా ఉందండి. మీరు మాకు సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి ఛానల్ని.